సూర్యాపేట జిల్లా కోదాడ పట్టణంలో గల హుజూర్నగర్ రోడ్ సుబ్బారావు హాస్పటల్ ప్రక్కన నూతనంగా ఏర్పాటు చేసిన సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన డాక్టర్ జాస్తి సుబ్బారావు, డాక్టర్ కె ప్రమీల, శ్రీపతి రెడ్డి. ఈ సందర్భంగా వారు రిబ్బన్ కటింగ్ చేసి జ్యోతి ప్రజ్వలన చేపట్టారు. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి వారు మాట్లాడుతూ, కోదాడ ప్రజలకు అత్యవసర పరిస్థితుల్లో కోదాడ ప్రజలకు సూపర్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఏర్పాటు చేయడం ఎంతో గర్వించదగిన విషయమని, నియోజకవర్గం వ్యాప్తంగా ప్రజలకు అందుబాటులో రానున్న రోజుల్లోని అన్ని సౌకర్యాలతో కూడా అత్యవసర సమస్యలకు నగరాలకు వెళ్లకుండా ప్రజలకు అందుబాటులో ఉండేలా హాస్పిటల్ ను ఏర్పాటు చేయడం హర్షించదగిన విషయమని వారన్నారు. ఈ కార్యక్రమంలోని doctor BVS Prasad, doctor V Srinivas Reddy తదితరులు పాల్గొన్నారు.
రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయ.